హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether saris అంటే వ్యాపారాలన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. సో కలెక్షన్ మొత్తం కూడా హ్యాపీగా అయితే చూడండి. ఓన్లీ ఆన్లైన్ సేల్స్ ఏనండి, మనకి ఆఫ్లైన్ అయితే ఉండదు. సో ఫుల్ డీటెయిల్స్ అది కూడా వీడియోలో అయితే చెప్తారు. సో మిస్ అవుట్ చేయకుండా చక్కగా అయితే చేసేసుకో, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Aaradhya designers నుంచి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. అన్నీ కూడా మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేయడం జరుగుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో లేట్ చేయదండి, వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ వచ్చేసరికి ఈరోజు కలెక్షన్ సెట్ వైజ్ అయితే చూపిస్తున్నానండి. వన్ శారీ ఓపెన్ చేస్తాను, మిగిలిన వచ్చేసరికి మీకు కలర్స్ అనేది అయితే మెన్షన్ చేస్తాను. అండ్ డైరెక్ట్ విజిటింగ్ అయితే లేదండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మీకు కతాన్ పట్టు స్టైల్ అయితే వస్తుంది. బట్ వచ్చేసరికి ఏంటంటే మీకు సెమీ స్టైల్ అండి, ప్యూర్ కతాన్ పట్టు అని మాత్రం నేను మెన్షన్ చేయట్లేదు, ముందే మెన్షన్ చేస్తున్నాను. సో ఇదిగోండి, all over sari with beautiful pallu part, complete మీకు నీమ్ జరీ వస్తుంది. సో కడీ జార్జెట్ ఉంటుంది కదా, దానిలో డిజిటల్ మనకి డిజైన్స్ ఎలా ఉంటాయి, జరీ డిజైన్స్ ఎలా ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ మొత్తం మీకు కంప్లీట్ జరీ అయితే వస్తుంది. ఫ్రెష్ ఐటమ్ అండి. జనరల్గా ఇవి వచ్చేసరికి మనకి కడీ జార్జెట్ ఏదైనా కానీ two thousand two thousand five hundred ఉండే ప్రైస్ కూడా ప్యూర్ కాదు చెప్పాను మీకు ఆల్రెడీ. వచ్చేసరికి ఇలా ఉంటుంది శారీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీకు చెక్స్ ప్యాటర్న్ అండి. వెయిట్ ఏమి ఉండదు, కంప్లీట్ మీకు లెస్ వెయిట్ వస్తుంది sari collection. All over sari మంచి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. సో శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్. సో బ్లౌజ్ వస్తుంది విత్ మనకి బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్ పర్పస్ అయితే ఇస్తున్నారు, చిన్న చిన్న బుటీస్ అయితే వస్తున్నాయి. సో చాలా చాలా మెత్తగా ఉంటుందండి, క్వాలిటీ వైజ్ మాత్రం చాలా మెత్తగా అయితే ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసరికి ఫస్ట్ వన్ ఇది వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో వన్ బై వన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి మీకు పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. మీకు ఏది కావాలనుకుంటే అది మాత్రం స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి, క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ మనకి రిచ్ పల్లూస్ అయితే వస్తున్నాయి. సో ఇదొకటి పికాక్ బ్లూ వస్తుంది. నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి మీకు డార్క్ గ్రీన్, ఇదిగోండి green colour combination. Next one మంచి డార్క్ గ్రీన్ షేడ్ వస్తుంది ఇది. నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇది వచ్చేసరికి మీకు డార్క్ రామా గ్రీన్ షేడ్ వస్తుంది. సో బ్యూటిఫుల్ పళ్ళు పాటు విత్ రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. డార్క్ రామా గ్రీన్ అండి ఇది. సెమీస్లో మనకు two thousand two thousand five hundred అంత పెట్టలేము చక్కగా, లేకపోతే రెండు మూడు సార్లు మించి కట్టని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో తక్కువ బడ్జెట్లో సేమ్ అదే రెప్లికాస్ అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ దీనిలో వచ్చేసరికి last colour, beautiful colour option అండి. ప్రైస్ వచ్చేసరికి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. So so complete light weight neem జరీతో అయితే వస్తుంది. విత్ బ్లౌజ్ అనేది అయితే ఇస్తున్నాను. ప్రైస్ కూడా మీకు చాలా low price, budget friendly sari collection అండి. ప్రజెంట్ చూపించే కలెక్షన్ అయితే విత్ బ్లౌజ్ పక్క, దట్టు మీకు ఫ్రెష్ ఐటమ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, ముందే మెన్షన్ చేస్తాను, దయచేసి బార్గెన్ అయితే చేయొద్దు. కావాలి అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. విత్ రిచ్ పల్లూస్ అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ వరకు ఒక ప్యాటర్న్ అండి. ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి మీకు స్కాండిల్ పట్టు సారీ కలెక్షన్ అయితే వస్తుంది. ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటాయి. మనకి సాఫ్ట్ పట్టులో విత్ డిజిటల్ డిజైన్స్ వస్తే చాలామందికి ఐడియా ఉండే ఉండాలి. సో దానిలోనే స్కాండిల్ పట్టు అండి ఇది.
ప్రైస్ వింటే మాత్రం స్టన్ అయిపోతారు. ఇదిగోండి శారీ వచ్చేసరికి మీకు లావెండర్ కలర్ కాంబినేషన్లో లీఫీ డిజైన్ అయితే ఉంటుంది. చక్క సిల్వర్ కలర్ కాంబినేషన్లో విత్ సెల్ఫ్ టైప్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లేటెస్ట్ స్కాండిల్ పట్టు sari collection, complete light weight అండి, విత్ డిజిటల్ ఫ్లోరల్. మళ్ళీ ఇన్బుల్ట్ వచ్చేసరికి మీకు గోల్డ్ కలర్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మొత్తం గోల్డ్ కలర్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. విత్ మనకి బ్యూటిఫుల్ బార్డర్, పళ్ళు ఎలా వస్తుందో మీకు బార్డర్ ఎలా వస్తుంది. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ. మీరు డిజిటల్ శారీస్ అనుకోవచ్చు, డిజిటల్ పట్టు అనుకోవచ్చు. విత్ మనకి బ్లౌజ్ పీస్. సో ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూసారు కదా, మీరు ఏది కావాలంటే బుక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి సాఫ్ట్ టెక్స్చర్, అస్సలు గుచ్చుకోదు మీకు. అండ్ ప్రతి దానికి వచ్చేసరికి మీకు ఇలాగ టాజల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. పక్కా టాజల్స్ అయితే ఉంటాయి. బ్లౌజ్ వస్తుందండి. అండ్ అలాగే ఆల్ ఓవర్ సారీ. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్. దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి లావెండర్ కలర్ కాంబినేషన్. ప్రైస్ మాత్రం స్టన్నింగ్ ప్రైజెస్ అండి. ఇందులోని ఇంకొక కలర్ కాంబినేషన్ మీకు ఏంటంటే ఫ్లవర్ ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు మెటీరియల్ మాత్రం. ఇదిగోండి ఆల్ ఓవర్ సారీ. అన్నీ కూడా ఫ్రెష్ ఐటమే, మీకు మిస్టేకులు మిస్ప్రింట్లు అలా ఏమి ఉండవండి. మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. విత్ పళ్ళు శారీ విత్ పళ్ళు పార్ట్. సో మనకి ఇన్బుల్ట్ షైనింగ్ ఉంటుంది శారీ. మంచి ఫ్యాన్సీ వెరైటీ. ఫ్యాన్సీ అంటే గుచ్చుకుంటుంది అలా ఏం ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కూడా మీకు. స్కాండిల్ పట్టు అండి, లేటెస్ట్ డిజైన్. సో జస్ట్ అయితే మార్కెట్లోకి వచ్చింది with soft silky thread. So దీనిలో వచ్చేసరికి నెక్స్ట్ కలర్. వావ్, అసలు కలర్స్ అయితే మాత్రం సూపర్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది ఇది కూడా సారీ. ప్రైజెస్ అనేది నేను స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తూ ఉంటానండి. నెక్స్ట్ నెక్స్ట్ శారీ స్కాండిల్ పట్టు శారీ కలెక్షన్ అండి. సెల్ఫ్ వస్తుంది, డిజైన్ మొత్తం కూడా మీకు సెల్ఫ్ వస్తుంది. అండ్ ఇదంతా మీకు digital pattern, light pastel shades అయితే ఎలివేట్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి next light peacock blue colour combination అయితే వస్తుంది ఇది.
అండ్ నెక్స్ట్ చూద్దామండి. ప్రతి దానిలో ఓన్లీ సిక్స్ కలర్ చార్ట్ మాత్రమే అయితే ఉంది. వావ్ వావ్ వావ్, సూపర్ ఉందండి. Onion pink colour combination. Next one ఇదిగోండి, అలా ఒక సారీ. వావ్ కదా, ఆనియన్ పింక్లో కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది సారీ అయితే. సో ఇలా చూడ మూవింగ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీకు కాటన్ శారీ, సిల్క్ శారీ వస్తుందండి, ఆ కాస్ట్కే వస్తుంది మీకు ఇది. With beautiful one metre blouse ఇస్తున్నారు ఇలాగ మీకు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు కట్టు చెంగు ప్లెయిన్ ఉండడం అలా ఏమీ లేదు. స్టార్టింగ్ నుంచి మీకు డిజిటల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. విత్ సెల్ఫ్ గోల్డెన్ డిజైన్ వస్తుంది, గోల్డెన్ జరీ, సాఫ్ట్ జరీ వస్తుంది. ఈ ప్రైస్కి, ఇంత తక్కువ ప్రైస్కి బెస్ట్ కలెక్షన్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సారీ. వావ్ వావ్, అసలు ఎంత బాగుందండి, నిజంగా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ ప్రైస్కి నిజంగా వస్తాయా అన్నట్టు ఉన్నాయండి. బ్యూటిఫుల్ యాపిల్ గ్రీన్, యాపిల్ గ్రీన్లో కూడా కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. ఇవన్నీ కూడా మీకు పేస్టల్ షేడ్స్ అయితే ఇచ్చేస్తున్నాను. అసలు ఫ్లోరల్ డిజైన్ చూస్తున్నారు కదా ఎంత బాగా ఎలివేట్ అవుతుందో శారీలో మాత్రం. అసలు అర్జెంటుగా బుక్ చేసేసుకోండి, తొందరగా అయిపోద్ది ఈ మాత్రం కలెక్షన్. That మీకు ఫ్రెష్ కలెక్షన్ వస్తుంది, తక్కువ ప్రైస్కి వస్తుంది. Aaradhya designers అండి, ఓన్లీ ఆన్లైన్ అండి ప్రజెంట్ మాత్రం. అలా సారీ చాలా బాగుంది విత్ మనకి బ్లౌజ్. అండ్ అలాగే sari with beautiful blouse. Wow కదా. దీనిలో last colour but not least అండి, ఇది కూడా వావ్ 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 అనే colour, grape juice colour combination అండి. ఇదిగోండి మొత్తం సెల్ఫ్ డిజైనే. స్కాండిల్ పట్టు sari collection, complete less weight, soft పట్టుని మించిన కలెక్షన్ అండి. అసలు డిజిటల్ డిజైన్ అయితే చాలా బాగుంది. సింగిల్ స్టెప్ వేస్తే అదిరిపోతుందండి శారీ మాత్రం. విత్ టాజెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మనకి శారీకి వచ్చేసరికి. And blouse ఓన్లీ సిక్స్ కలర్స్ ఉన్నాయండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.